అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ కుటుంబంలో పెద్దవారిని ఎలక్ట్రానిక్ వస్తువుల నుంచి దూరంగా ఉంచండి. ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఇంట్లో పనిచేయని పాత ఎలక్ట్రానిక్ వస్తువులను దూరంగా పడవేయండి. ఈరోజు ఈ రాశి వారు మాత్రం సంభాషణ మీద ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. మృదువుగా ప్రేమగా మాట్లాడాల్సి ఉంటుంది. అనవసరంగా గొడవల అవకాశాలు ఉన్నాయి కాబట్టి కోపాన్ని నియంత్రించుకోండి. ఈరోజు వృధా చేసినటువంటి చర్చలను కూడా నివారించండి. సంకోచం అధిగమించబడుతుంది. పని పరిస్థితులు అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈ రోజు వాగ్దానం ఎవరికి కూడా చేయకూడదు. ఈ రాశి వారు మనసులో ఉన్నటువంటి ఎటువంటి చింతనైనా సరే మరి చింతించాల్సినటువంటి పరిస్థితి లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే క్లిష్టతరమైనటువంటి పరిస్థితి నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. ఈరోజు అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. సహకారం అందుతుంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం అందుతుంది. ఈరోజు ఎవరైనా సరే విదేశాల్లో ఉండి ఉద్యోగం చేస్తున్న వారు వారి తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి చింతించే అవకాశాలు ఉన్నాయి. చింతించాల్సిన అవసరం లేదు. తొందరగా అని మందులను సేకరించడం ద్వారా మంచి ఆరోగ్యం అనేది పొందగలుగుతారు. మరి తొందరగా అనారోగ్యం నుండి బయటకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశి వారు మాత్రం తన సంతానం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. సంతానానికి ఉన్నటువంటి సమస్య ఒకటి ఈ రోజు పరిష్కరించే విధంగా చర్చలు జరిపే అవకాశాలు కూడా ఉన్నాయి. తల్లిదండ్రులకు ఎక్కువగా ఉన్నటువంటి సంతానం సమస్యలు కూడా ఈరోజు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టతరమైనటువంటి పరిస్థితి నుండి సులభంగా బయటకు రాగలుగుతారు. ఓటమిని అసలు అంగీకరించరు ఈ రాశివారు. మరి తయారీకి మించి కదలటం వల్ల, మంచి సామర్థ్యం కలిగి ఉండటం వల్ల మంచి ఫలితాలను కూడా దక్కించుకోగలుగుతారు. ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త పనులను ప్రారంభించాలి అనే ఆలోచన కూడా వస్తుంది. ఎవరైతే రియల్ ఎస్టేట్ లో పెట్టుబడి పెట్టారో వారికి లాభదాయకంగానే ఉంటుంది. భూమి, కొత్త వాహ మరి కొత్త వాహనం కొనుగోలు చేయాలనేటటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతాయి. తొందరపాటు వలన ఎటువంటి విషయాల్లో కూడా పెట్టుబడి అనేది పెట్టకూడదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాత మాత్రమే మీరు ప్రయత్నాలు చేయాలి. ఈరోజు లావాదేవీలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అప్పు ఎవరికైనా ఇచ్చేటప్పుడు రాతల ద్వారా రాయించుకొని సంతకం చేయించుకొని అప్పుడు మాత్రమే ఇవ్వాలి. ఈ రోజు బహుముఖ ప్రజ్ఞ నుండి ప్రయోజనం పొందబోతున్నారు. వృత్తిపరమైన ప్రయత్నాలలో సులభంగా ఉంటారు. వనరులు పెరుగుతాయి. తోటి వారి సహకారం అయితే అందుతుంది. కుటుంబంపై విశ్వాసం అనేది పెరిగిపోతుంది. భార్యాభర్తల మధ్య సాధారణమైన పరిస్థితి అయితే ఉంటుంది. ఆరోగ్య అనా భార్య అనారోగ్యం కారణంగా డబ్బు కూడా ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే రోజు ఈ రాశి వారికి కనిపిస్తున్నది.
మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మరి చేసినటువంటి ప్రయత్నాలలో పెద్దల యొక్క సహసహకారాలు అందుకోవడం ద్వారా సఫలీకృతం అవుతారు. అయితే కొంతమంది మీకు శత్రులు ఉన్నారు, మీ పేరును చెడగొట్టే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. మీకు ఎటువంటి హాని కలగకుండా ఉండటానికి శత్రువుల నుంచి ఈ రోజు మీరు మాత్రము మరి తప్పకుండా హనుమాన్ రక్షా యంత్రం మెడలో ధరించాల్సి ఉంటుంది. హనుమాన్ చాలీసా ఉదయం పూట మరి మరి పదకొండు సార్లు జపించాలి. అప్పుడు మాత్రం మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. విద్యార్థులు తమకు నచ్చినటువంటి రంగంలో ఉన్నత విద్యను అభ్యసించే అవకాశం కూడా ఉంది. ఈరోజు మీరు ఏదైనా సరే ఆస్తిని కొనడం లేదా అమ్మడం గురించి ఆలోచిస్తుంటే మరి దానికి మంచి అవకాశం లభిస్తుంది. తర్వాత మంచిగా తనిఖీ చేసిన తర్వాత మాత్రమే దానికి ప్రయత్నాలు చేయటం వల్ల లాభం కూడా కలుగుతుంది. భవిష్యత్తులో అది మీకు లాభదాయకంగా ఉండటానికి మీరు తగు విధాలుగా ఆలోచించాల్సి ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. విహారయాత్రకు వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే కూడా చాలా జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. విహారయాత్రకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్న వారు విహారయాత్రకు వెళ్లే ముందు ఇంట్లో మీరు నల్ల మిరియాలను చిలకరించి గుమ్మం దగ్గర, గుమ్మం బయట కూడా చిలకరించి ఆ తర్వాత విహారయాత్రకు వెళ్ళండి. ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఇష్టమైన వస్తువులు ఈ రోజు దక్కించుకునే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఈ రోజు చాలా కాలంగా రావాల్సినటువంటి బకాయిలు కూడా వసూలు చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితిని కూడా బలోపేతం చేసుకుంటారు. పెండింగ్ లో ఉన్న పని పూర్తి చేయడంతో మనసు చాలా సంతోషంగా అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఈ రోజు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం కలిసి వస్తుంది. ప్రత్యక్ష దైవం సూర్యనారాయణకి అర్ఘ్యం సమర్పించటం వలన ఈ రాశి వారికి చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు అయితే అందుతాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య పద్నాలుగు మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.